హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. ఈరోజు నేను పుదీనా పచ్చడిని నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. రెగ్యులర్గా అందరూ చేసే విధానాలే కానీ నేను ఎలా చేస్తాను, నేనేమి ఇంగ్రీడియంట్స్ వాడతాను చాలా టేస్టీగా ఉండడానికి అనేసి ఈరోజు వీడియోలో చూపిస్తాను. నా వీడియోస్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ మీరు ప్రతిరోజు మిస్ అవ్వకుండా చూడగలరు. ఈరోజు పుదీనా పచ్చడి కోసము ఇలా ఆకును వలిచేసి కడిగేసి ఉంచేసాను. ఒక పెద్ద కట్ట పుదీనాను తీసుకున్నాను. బాగా కడిగి నీళ్ళన్నీ పోయాక వాడుకోవాలి. రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించేసి ఒక బాణలు పెడుతున్నాను. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి మొదట. ఇందులోకి 1.5 టేబుల్ స్పూను శనగపప్పు వేసుకోవాలి. వీటిని మొదట వేయించుకోవాలి. కొంచెం టైం పడుతుందండి. ఇవి కొంచెం వేయించుకున్న తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూను మినపప్పు వేస్తున్నాను. మంచి కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కలర్ వచ్చింది కదా, మంచి కలర్ వచ్చిందనమాట. ఈ టైంలో 1 టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ కంటే తక్కువగా మెంతులు వేసుకోవాలి. ఒక 15 మెంతులు అలా వచ్చేట్టుగా. వీటిని కూడా వేయించుకోవాలి. అన్నీ వేయించుకున్న తర్వాత ఆఖరణ ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి కారానికి తగినట్టు వేసుకోవాలండి. నేను ఒక 10 వేసాను. బాగా రెడ్గా అయ్యాయి కదా, అలా అవ్వాలి, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. ఇలా రెడ్గా అవుతే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఇలా వేయించేసి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడే ఈ నూనెలోకి పుదీనాను వేసుకోవాలి. లైట్గా వేయించుకోవాలి. ఇందులోకి కట్ చేసిన 2 చిన్న టమాటోలను వేస్తున్నాను. పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసాను. కాసేపు మగ్గబెట్టుకోవాలి. టమాటో ఇలా మగ్గాలండి. చాలా కొద్దిగా చింతపండు పేస్ట్ను వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెం ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీకి వేసుకోవాలి. ఈ వేయించి ఉంచుకున్న ఈ దినుసుల్ని మొదట వేస్తున్నాను. నేను బాష్ మిక్సీ వాడుతున్నానండి. ఇందులోకైతే అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకేసారి గ్రైండ్ అవుతాయి. అలా గ్రైండ్ కాని పక్షంలో మొదట వేయించిన దినుసుల్ని మాత్రం వేసుకున్న తర్వాత పుదీనాని వేసుకోండి. ఇందులోకి ఇప్పుడు తగినంత ఉప్పును వేసుకోవాలి. ఓ సూపర్ ఇంగ్రీడియంట్ అండి, బెల్లం వేస్తున్నాను. నేను గార్లిక్ వేయట్లేదు. ఇలా బెల్లం వేసిన pudina pachadi సూపర్గా ఉంటుందండి, అంతే, వేరే మాట లేదు. నేనైతే గార్లిక్ వేయట్లేదు. గార్లిక్ వేయని వాళ్ళు ఇలా బెల్లం వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. తగిన మోతాజులో కొంచెం వేసుకోవాలి. గ్రైండ్ అయిపోయింది, మంచిగా గ్రైండ్ అయింది, సూపర్గా కనిపిస్తుంది కదా. ఈ పచ్చడిని ఇలాగే తినేయచ్చు. కొంచెం తిరగవాత పెట్టేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. తిరగవాత పెట్టేసుకుందాము. తిరగవాత పెట్టుకోవడానికి ఇదే బాణలు పెట్టేస్తున్నానండి.
మరొక్క స్పూన్ నూనె వేసాను. నూనె కాగిన తర్వాత కొంచెం మినపగుళ్ళు వేసాను, కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు. ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనది ఇంగువ. ఆఖరణ వేసేస్తే చాలా చాలా బాగుంటుంది. కొంచెం అలా వేయించుకోండి. ఆ మినపప్పు కాస్త బాగా వేగాలి అంతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అలా పోపు పెట్టేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ మెథడ్లో పుదీనా పచ్చడి చేసుకుని నాకు కామెంట్ ద్వారా తెలపండి ఎలా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.